హాయ్ అండి, ఈరోజు మీ అందరి కోసం మంచి రుచికరమైన హెల్తీకరమైన ఓట్స్ ఉప్మానైతే చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది డైట్ పరంగా చూసుకుంటే చాలా మంచి రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం ముందలగా మన ఇంట్లో దొరికే ఆల్ వెజిటేబుల్స్ చూడండి. ఈ విధంగా నేనైతే sweet corn, capsicum, carrot, beans, baby corn, పచ్చి బఠానీ, అలాగే ఆనియన్స్ ముక్కలండి. ఈ విధంగా మీకు ఏవైతే దొరుకుతాయో అవి తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోండి. గిన్నె వేడెక్కగానే ఇందులో తగినంత ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇందులో పోపు దినుసులు వేసుకోండి. అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్తో పాటు మీ దగ్గర క్యాలీఫ్లవర్ ఉన్నా బ్రోకలీ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈలోపు మనం ఒక కప్పు ఓట్స్ని తీసుకోండి. అదేవిధంగా ఒక మూడు కప్పుల వాటర్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతోటైతే ఓట్స్ని తీసుకుంటామో అదే కప్పుతోటి మూడు కప్పుల వాటర్ని అయితే తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, వెజిటేబుల్స్ అయితే మగ్గాయండి. వీటిని ఒకసారి కలుపుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ని వేసుకోండి. అదేవిధంగా కొంచెం పెప్పర్ పౌడర్ని వేసుకోండి. వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో మూడు కప్పుల వాటర్ని అయితే పోసుకోవాలండి.
పోసుకున్న ఈ వాటర్ బాగా మరిగే విధంగా మరిగించుకోవాలి. ఇందులో ఒకసారి సాల్ట్ని టేస్ట్ చూసుకోండి. సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోలేదండి, కొంచెం వేస్తున్నాను నేనైతే. ఇలా కాగిపోయిన వాటర్లోకి ఓట్స్ని తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. సేమ్ మన ఉప్మా ప్రాసెస్ లాగానే ఉంటుందండి. దీన్ని కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకోండి. ఉడికిపోయిందండి. చూడండి, ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్తీ. డైట్ చేసే వాళ్ళకైతే ఇది మంచి రెసిపీ అని చెప్తున్నానండి నేను. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ప్రతిరోజు ఇది డిన్నర్లోకి తీసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.